హాయ్ అండి, ఈరోజు మనం ఆంధ్రా స్పెషల్ వంటకం చేపల పులుసు మా అవ్వ చేసిన విధంగా చేసుకోబోతున్నాం. చేపలు ఒక కేజీ, జిలకర ఒక టీ స్పూన్, మిరియాలు ఒక టీ స్పూన్, దాల్చిన చెక్క హాఫ్ ఇంచ్, లవంగాలు నాలుగు, మెంతులు రెండు టీ స్పూన్లు, కరివేపాకు రెండు రెమ్మలు, ఎండుమిర్చి ఆరు లేక ఎనిమిది, పొడవుగా కోసిన పెద్ద ఉల్లిపాయ ఒకటి, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, కొబ్బరి పొడి ఒక టేబుల్ స్పూన్, పసుపు ఒక టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత, చింతపండు యాభై గ్రాములు నీటిలో నానబెట్టుకోవాలి, వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్. ఒక కడాయి పెట్టి ధనియాలు, జిలకర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. వేయించిన మసాలా దినుసులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా కొబ్బరి పొడి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మెత్తగా చేసుకోవాలి. అందులోకి చింతపండు గుజ్జు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక వెడల్పాటి కడాయి పెట్టి కొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడయ్యాక జిలకర, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా వేసి వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. మసాలా బాగా వేగిన తరువాత రెండు గ్లాసుల నీళ్లు వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మసాలా బాగా ఉడుకుతున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. తరువాత చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తరువాత గరిటెతో కలపరాదు, ముక్కలు విరిగిపోతాయి. ఇలా మెల్లగా కలుపుకోవాలి. చేపలు ఉడకటానికి ఎక్కువ సమయం పట్టదు. రెండు నిమిషాల తర్వాత మరోసారి కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి ముక్క ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెండు గంటలు పక్కన పెట్టుకుంటే ముక్కలకు పులుసు పట్టి చేపల పులుసు చాలా రుచిగా ఉంటుంది.